ఏపీలో ఇళ్ళ లేని వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీలో ఉగాది నాటికి కూడా ఐదు లక్షల ఇల్లు నిర్మించి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు గారు అయితే సూచించారండి. రాష్ట్రంలో అందరికీ గృహాలు అందించేందుకు భారీ ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్టయితే ఆయన అయితే చెప్పారండి. అయితే వచ్చే ఉగాది నాటికి ఐదు లక్షల లబ్ధిదారులకు ఇళ్ల తాళాలు అందించాలన్నారు. మూడేళ్లలో పదిహేడు లక్షల ఇళ్లను నిర్మించేలా కార్యాచరణ చేపట్టాలని టిడ్కో గృహ నిర్మాణ శాఖ అధికారులు అయితే ఆదేశించారండి. అర్హులను గుర్తించేందుకు సర్వేను వేగవంతం చేయాలన్నారండి. పెండింగ్లో ఉన్న బిల్లులు వచ్చేలా కేంద్రంలో చర్చించాలని సూచించారండి. మొత్తం మీద చూసుకుంటే కనుక ఇక్కడ అర్హులను గుర్తించేలాగా సర్వేను అయితే వేగవంతం చేయాలని చెప్పారు. అంటే రాష్ట్రంలో ప్రజెంట్ అయితే ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా ప్రతి గ్రామ వార్డు సచివాలయ పరిధిలో కూడా మీరైతే ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే మీరైతే ఈ యొక్క అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఎవరికైతే ఇల్లు లేదో, స్థలం లేదో వారి పేరు మీద వారందరూ కూడా ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళండి. ఒకవేళ కనుక అక్కడ అప్లికేషన్ తీసుకోకపోతే కనుక మీరు మీ యొక్క పీజీఆర్ ఎక్కడైతే కార్యక్రమాలు జరుగుతాయో కలెక్టరేట్లు కావచ్చు, అక్కడ కూడా వెళ్ళి ఒక ఫిర్యాదును అయితే అందించవచ్చు. ఒకవేళ కనుక అప్లికేషన్ తీసుకోకపోతే కనుక మీకు ఇల్లు ఎన్నిసార్లు అప్లై చేసినా రాకపోతే కనుక మీరైతే గ్రీవెన్సెస్ అయితే రైట్ చేసుకోండి. అలా రైట్ చేసుకుంటే మీకైతే ఇల్లు పొందే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో కూడా ఈ యొక్క పీజీఆర్లు అయితే నిర్వహిస్తుంటారండి. అక్కడ కూడా వెళ్ళి ఒక కంప్లైంట్లు అయితే మీరైతే ఇవ్వచ్చు, గ్రీవెన్సెస్ అయితే రైట్ చేసుకోవచ్చు. ఇళ్ల స్థలాలు ఎవరికైతే లేవో, ఇల్లు ఎవరికైతే లేదో సొంత ఇల్లు, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తారు. దాని తర్వాత ఈ యొక్క ఇళ్ల స్థలాలు ఇల్లు కింద అయితే కన్వర్ట్ చేసి అంటే కట్టుకునేలా ఏర్పాట్లు కూడా చేస్తున్నారండి. ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.